దైవజనులైన ఎం దేవదాసు అయ్యగారు స్థాపించిన కాకాని స్వస్తిశాల యవ్వనస్తుల ఆధ్యాత్మిక సంబరములు యవ్వనస్తులైన స్త్రీలకు అక్టోబర్ 7, 8, 9 తేదీలలో అనగా సోమ, మంగళ, బుధ వారములలో అక్టోబర్ 7వ తేదీ సోమవారం సాయంత్రం 5 గంటల నుండి 9వ తేదీ బుధవారం మధ్యాహ్నం 2 గంటల వరకు యవ్వనస్తులైన పురుషులకు 2024 అక్టోబర్ 9, 10, 11 తేదీలలో అనగా బుధ, గురు, శుక్రవారములలో అక్టోబర్ 9వ తేదీ బుధవారం సాయంత్రం 5 గంటల నుండి 11వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల వరకు. స్థలం కాకాని స్వస్తిశాల, పెదకాకాని, గుంటూరు జిల్లా. అంశము యవ్వనస్తులారా మీ యావ ఏమి? యావ ధ్యానం, అధికాసక్తి, పాటు, ఎగబాటు, జిహ్వధ్యాస, తపన. సమయం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు వాక్యోపదేశములు. సాయంకాలం 4 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమములు, పోటీలు, విద్య, ఉద్యోగ అవకాశముల అవగాహన. అర్హత 13 సంవత్సరాల పైనుండి 30 సంవత్సరాలలోపు వయసున్న వారు మాత్రమే పాల్గొనవలెను. గమనిక: మొదటి దినము ఆరంభమునకే వచ్చి ముగింపు వరకు తప్పక ఉండవలెను. పాల్గొన్న అందరికీ ఉచిత భోజన, బస ఏర్పాట్లు కలవు.